క్రీస్తునందు ప్రియులకు మీ అందరికీ నా నాకు హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు వాక్య వర్తమానంలో వాక్య వర్తమానం కాదు కానీ నాకు దేవుడు నాకు బయలుపరిచిన కలలు మీకు వర్తమానం ఇవ్వాలని ఆశపడుతున్నాను. దేవుడు నాకు ఒక కళ నాకు బయలుపరిచిండు. ఆ కళ ఒక ఓడ. ఆ ఓడ ఆ ఓడ రక్షణ ఓడ. ఆ ఓడలో నాతో ఒక ప్రముఖమైన భక్తులు, అపోస్తులు, సువార్థికులు, బోధకులు ఆ ఓడలో ఉన్నారు. ఆ ఓడ అనగా రక్షణ. ఆ రక్షణ ఓడలో అనేకులు రావాలని నేను ఆ ఓడ పక్కన నేను మోకాళ్ళ మీద ఉండి నేను విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నాను. అది నాకు కల వచ్చింది. నాకు నోవాహుతో ఎలా నిబంధన చేసిండో దేవుడు, అదే నిబంధన నాతో చేసిండు దేవుడు. ఆ ఓడలోకి అనేకులు నేను కూడా సువార్త బోధిస్తానా, నా వంతు ప్రయత్నం నేను చేస్తానా, భక్తులు చేస్తారు, దేవుని ప్రియమైన వాళ్ళు దేవుని ప్రియమైన వాళ్ళు చేస్తున్నారు. అదే నేను చేస్తున్నాను, నేను ప్రార్థన చేస్తున్నాను నేను. కానీ ఆ ఓడలోకి ఎవరు రావట్లేదు. ఆ రక్షణ ఓడలోకి ఎవరు రావట్లేదు, ఎవరు రావాలని ఆశపడట్లేదు. నేను ఇంకా నాతో ఉన్న ప్రముఖమైన భక్తులు, అపోస్తులు, సువార్థికులైన, బోధకులైన, ఆత్మలు నడిపించే వాళ్ళైన, కాపరులైన, ఆత్మల్ని కనేవారైనా ఆ ఓడలో ఉన్నారు తప్ప కానీ వేరే వాళ్ళు ఎవరు లేరు. ఆ ఓడలో అనగా ఆ ఓడ అనగా పరలోక రాజ్యం. ఆ పరలోక రాజ్యం ఒక మార్గాన్ని చూపెట్టే ఓడ ఆ ఓడ. ఆ ఓడలోకి ఎవరు రావట్లేదు. సమయం కొద్దిగా ఉన్నది. అపవాది గర్జన సింహంలా తిరుగుతున్న అపవాది గర్జన సింహంలా అపవాది తిరుగుతుంది కనుక మొదటిగా మనం ప్రార్థించాలి, శ్రమ పడాలి, ఆత్మల నిమిత్తం మనం విజ్ఞాపన చేయాలి. రాత్రి పగలు మనం ప్రార్థన చేసినప్పుడు ఒక ఆత్మన్న రక్షణకు వస్తుందని ఒక ఆశ, ఆ నిరీక్షణ మేము ఎదురు చూస్తాను. నేను నా భక్తులైన, అపోస్తులైన, సువార్తికులు, బోధకులు అందరే ఎదురు చూస్తాం మేము. ఏ ఆత్మ నశించిపోవద్దని, ఏ ఆత్మ అగ్నిగుండంలో కాలొద్దని, ఏ ఆత్మ నరకంలో కాలిపోవద్దని, ఒక ఆత్మ రక్షణ మేము ఎంతో ఆశతో మేము సిద్ధంగా ఉన్న ఎదురు చూస్తున్నాం మేము. కానీ ఏ మనుషుడు కూడా మాట వినట్లేదు, మనుషుడు మాట దేవుని మాట వినట్లేదు, ఏ మనిషి దేవుని లోబడట్లేదు. అదే చింత క్రాంతున్నాయి. నేను మీ మీతో ఈ ఉపదేశం మాట్లాడుతున్నాను. దేవుడు ఇంకా అనేక కళలను నాకు బయలుపరిచిండు. ఆ కళలో ఇది ప్రాముఖ్యమైన కళ. ఇంకో కళలో నేను నా ఆత్మ దేవుడు ఒక లోయలో పట్టుకుపోయిండు. లోయలో ఆ రోజు ఆ రోజు యెహెజ్కేలు ప్రవక్త ఎలా లోయలో పట్టుకుపోయిండో నన్ను కూడా దేవుడు ఒక నన్ను కూడా దేవుడు కా నన్ను నా ఆత్మని ఒక లోయలో పట్టుకుపోయి ఆ లోయలో ఎంతోమంది ఉన్నారు. అంటే సిగరెట్ తాగేవాళ్ళు, మంద మత్తు మందు బానిస అందరూ ఉన్న లోయలో ఉన్నారు. కానీ దేవుడు ఏమన్నాడంటే ఆ లోయలో నువ్వు బయటికి రావాలంటే అంతకుముందు నువ్వు ప్రార్థన విజ్ఞాపన చేసినప్పుడు మాత్రమే దేవుడు అంటే నేను ఆ లోయలో బయట బయట పట్టుకు పట్టుకొస్తా అని దేవుడు నాతో మాట్లాడిండు. ఆ లోయ అనేది ఒక పాపపు లోయ. ఆ లోయ అనేది ఒక శ్రమతో నిండి ఉన్న ఒక లోయ. ఆ లోయలో మనం అందరం ఉన్నాము. అంటే లోకం అంటే లోయ మనం అందరం ఉన్నాము. ఈ లోకంలో మనం బయటికి రావాలంటే యేసుప్రభు మాత్రమే మార్గము. ఆయనే మార్గము, సత్యము, జీవము అని వాక్యం సెలవిస్తాను కనుక ఆ లోయలో నేను కూడా వెళ్ళాను. నాకు భయమైంది నాకు వెళ్తున్నప్పుడు. కానీ నా ఆత్మ తన స్వాధీనం ఉన్న ఒక ఆశ, నా అంటే దేవుడు నాతో మాట్లాడిండు, నా నీ ఆత్మ కుమారుడా నా స్వాధీనంలో ఉన్నది, భయపడకు అని నా దేవుడు నాతో మాట్లాడినప్పుడు నాకు ధైర్యం అనిపించింది. కానీ కానీ నువ్వు ఎందుకు ఆ లోయలో వెళ్ళినావు అంటే అనేకులు విజ్ఞాపన ప్రార్థన చేయాలని నేను దేవుడు నాతో మాట్లాడిండు. అనేకుల నిమిత్తం నువ్వు ప్రార్థన విజ్ఞాపన బలంగా చేసినప్పుడు అందరినీ నా మార్గంలో నడిపిస్తాను దేవుడు నాతో మాట్లాడిండు అనే విషయం మీద పంచు పంచుకుంటాను కనుక ఈ యొక్క సాక్ష్యాన్ని మీకు అందరూ తెలియపరుస్తున్నాను కనుక ఇంతటితో ఈ యొక్క వర్తమానం మేము ముగిస్తున్నాను.